ఏంటో మేము చెప్తాము అని చెప్పేసి సీతారామయ్య ఇంద్రాణి ఇద్దరు చెప్తూ ఉంటారు. చెప్పండి నాన్న అని చెప్పేసి ఇక సైలెంట్గా ఉంటుంది. ఆస్తి పేపర్స్ అన్నీ కూడా తీసుకొస్తాడు. ఆస్తి పేపర్స్ తీసుకురావడంతో అనామిక అయితే నాకు వాటా ఇచ్చేస్తున్నారు, ఇక నేను ఆ వాటా తీసుకుని వెళ్ళిపోవచ్చు, అప్పుడు కళ్యాణ్తో కూడా నాకు అవసరం లేదని చెప్పేసి తెగ సంతోషపడిపోతుంది. తప్పకుండా నాకు కూడా నాన్న వాటా ఇస్తారు, నాకు అన్యాయం చెయ్యరు అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అలా ఆస్తి విషయంలో వాళ్ళిద్దరూ మాత్రమే కేవలం ఆలోచిస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తూ నిలబడిపోతారు. ఆస్తి పేపర్స్ అన్నీ తీసుకొచ్చి కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య దగ్గరికి వచ్చి మొత్తం ఆస్తి అంతా కూడా కావ్య చేతిలో పెట్టేస్తాడు పెద్ద ఆయన. ఆస్తే కాదు, ఇంటికి సంబంధించిన అన్ని తాళాలు కూడా కావ్య చేతిలోకి వెళ్ళిపోతాయి. ఒక్కసారి రుద్రాణి అలాగే ఇక అనామిక చూస్తూ షాక్ అయిపోతారు. ఏం చేస్తున్నారు తాతయ్య గారు, ఆస్తి పేపర్లు ఇంటి తాళాలు అన్నీ తన చేతిలో పెడుతున్నారేంటి? ఇక్కడ ఇక ఇద్దరు కొడుకులున్నారు, అలాగే ఇద్దరు మనవళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి వాటాలు ఇవ్వాలి కదా, మీరు ఆస్తిని మొత్తం తీసుకుని వెళ్ళి మీ పెద్ద మనవడు భార్య చేతిలో పెట్టడం ఏంటి? ఆస్తిని మొత్తం తీసుకువెళ్ళి తన చేతిలోనే పెట్టాను, ఇక నుంచి తనే ఆస్తి విషయంలో అన్నీ చూసుకుంటుంది, ఆస్తిని పంపకాలు చేసే ప్రసక్తే లేదు. ఆస్తి విషయంలో ఎలాంటి అధికారం తీసుకోవాలన్నా ఎలాంటి ఆలోచన చేయాలన్నా తనకే అధికారం ఉంది. అలా అని పంపకాలు చేసే అధికారం మాత్రం తనకి లేదు. తనని బలవంతం పెట్టి ఆస్తి పంపకాలు చేసుకోవాలని ఎవరైనా ఆలోచిస్తే ఈ ఇంట్లోంచి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు, కానీ ఆస్తి ఇచ్చే ప్రసక్తే లేదు. ఆస్తి నేను సంపాదించుకున్నది కాబట్టి ఆస్తి ఇక నాది, నేను ఎవరికి ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, మీకు ఎవ్వరికి అడిగే హక్కు అధికారం లేదు అని చెప్పేసి సీతారామయ్య చెప్పేస్తాడు. తాతయ్య గారు ఈ బరువు బాధ్యతలు నాకెందుకు అని చెప్పి అంటూ ఉండగానే, అలా కాదమ్మా, ఈ బరువు బాధ్యతలు నీకు మాత్రమే ఇవ్వాలి, కుటుంబాన్ని కలిపి ఉంచాలి అన్నా, కుటుంబం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి అన్నా అది నువ్వు మాత్రమే చేయగలవు. ఇప్పుడు ఆస్తి పంపకాలు చేస్తే రేపు ఆస్తిని మొత్తం హారతి కర్పూరం చేసి తిరిగి వస్తే ఆ తర్వాత ఎవరి ఆస్తిలో వాటాలు వాళ్ళకి ఉంటాయి, ఇక ఆ మిగిలిన వాళ్ళు బేకారిగా మిగిలిపోతారు. అది ఎప్పటికీ నా కుటుంబంలో జరగకూడదు. ఈ నిర్ణయం నాది, ఈ నిర్ణయాన్ని ఏకీభవించడమే తప్ప కాదనే అధికారం ఎవ్వరికీ లేదంటూ రుద్రాణి అలాగే అనామికలకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఇక దయచేయచ్చు, ఆస్తి లేదు కాబట్టి ఇక నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోతే 6 నెలల్లో విడాకులు ఇచ్చేస్తాను నేను కళ్యాణ్ షాక్ ఇస్తాడు. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.